ఏజేఎన్ న్యూస్కి స్వాగతం.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అభివృద్ధి బాటలో పయనిస్తుందని అందుకు పెనుకొండను అందమైన పెనుకొండగా సుందరీకరణగా తీర్చే బాధ్యత ప్రతి ఒక్కరూ తీసుకోవాలని అందుకు తాను కూడా కృషి చేస్తానని బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవిత పేర్కొన్నారు. శ్రీ సత్యసాయి జిల్లా పెనుకొండలో ఎన్టీఆర్ కూడల నుండి అంబేద్కర్ కూడలి వరకు రోడ్డు మధ్యలో డివైడర్ మొక్కలు నాటారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ రాష్ట్రంలో తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలు అందరూ సుఖ సంతోషాలతో ఉన్నారని అభివృద్ధి బాటలో నడుస్తుందని మంత్రి చెప్పారు. ఇన్ని రోజులు అసెంబ్లీ సమావేశాలు జరిగిన వైసీపీ పార్టీ నుండి అసెంబ్లీలోకి ఏ ఒక్క ఎమ్మెల్యే రాకపోవడం సిగ్గుచేటని ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అవినీతిలో తొక్కి ప్రజల నడ్డి విడిచారన్నారు. తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత ముప్పై ఆరు హత్యలు జరిగాయని దానికి ఢిల్లీలో వెళ్లి ధర్నా చేయడం సిగ్గుచేటని ఏదైనా ఉంటే పక్కా సమాచారంతో అసెంబ్లీకి వచ్చి మాట్లాడాలని తెలిపారు. గత ఐదేళ్లుగా అవినీతి చేసి అసెంబ్లీకి రాలేక తన నివాసంలో మీడియా సమావేశం ఏర్పాటు చేసి మరొక్కసారి ప్రజలను మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నాడని ఆమె తెలిపారు. అలాగే పెనుకొండను సుందరీకరణ చేయడానికి తనవంతు కృషి చేస్తానని ఇప్పటికే పట్టణ అభివృద్ధికి ఇరవై లక్షలు మంజూరు చేశామని అలాగే రోడ్లకు రెండున్నర లక్షలు మంజూరు చేయడం జరిగిందని ఇలా అభివృద్ధి బాటలో దూసుకెళ్లేందుకు తాను వంతు కృషి చేస్తున్నానని ఆమె తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఇది చెట్లు ఎక్కువైనాయి. మొన్న మొన్న మనం
లొకేషన్ అంతా చేంజ్ చేసేది.
ఎవరైతే బాగుపరచగలరు, ఎవరైతే ఈ రాష్ట్రం స్వర్ణాంధ్రప్రదేశ్గా మార్చగలరు అని తెలుసుకుని ప్రజలంతా ఎన్డీఏ కూటమికి సంపూర్ణమైన మెజార్టీతో అధికారాన్ని ఇచ్చారు. మరి ఆ అధికారాన్ని ప్రజల కోసం అహర్నిశలు కష్టపడుతున్న చంద్రబాబు నాయుడు గారు మాకు దశ దిశ నిర్దేశించేది నిర్దేశించింది కూడా మీరు ఎక్కడ కక్ష సాధింపు చర్యలకు వెళ్ళొద్దండి, అభివృద్ధి ధ్యేయంగా వెళ్ళండి, ప్రజలకు ఏమవసరమో ప్రజల దగ్గరికి వెళ్ళండి, ప్రజల సమస్య తెలుసుకుని పరిష్కారం వైపు వెళ్ళండి అని చెప్తూ ఉంటే ఈ జగన్మోహన్ రెడ్డి గారు మరి ముప్పై ఆరు హత్యలు జరిగాయి అని చెప్పారు. మరి ముప్పై ఆరు హత్యలు మేము ఓపెన్ ఛాలెంజ్ కూడా సిద్ధమని హోమ్ మినిస్టర్ గారు చెప్పారు. అయ్యా జగన్ రెడ్డి గారు, పులివెందుల ఎమ్మెల్యే గారు, మీ ముప్పై ఆరు మంది ఎఫ్ఐఆర్ తీసుకొని మా దగ్గరికి రాండి, మేము చర్చించడానికి సిద్ధంగా ఉన్నాం, సమస్య పరిష్కారం పోదామంటే జగన్మోహన్ రెడ్డి గారికి ముఖం లేక అసెంబ్లీ జరుగుతోంది. గతంలో ఓడిపోయిన రోజు నుంచి చంద్రబాబు నాయుడు గారు గత ఐదు సంవత్సరాలుగా ప్రజల కోసం పోరాటం చేశారు. అసెంబ్లీలో తెలుగుదేశం నాయకులు కూడా పోరాటం చేశారు. మరి ఇదే జగన్మోహన్ రెడ్డి గారికి అసెంబ్లీలోకి వచ్చి చర్చించి ప్రజల కోసం పోరాటం చేయకుండా ఢిల్లీలో పోయి నిరసన తెలియజేస్తే ఎవరు పలకరిస్తారండి? అది సమస్య పరిష్కారమా? మరి జగన్మోహన్ రెడ్డికి ముఖం చాటేసే దానికోసం అసెంబ్లీలోకి రాలేక, ఎందుకంటే ఆయన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు కూడా వైట్ పేపర్లు ఏడు రిలీజ్ చేశారు. ఎక్కడ చూసిన అవినీతి తోడుతా ఉంటే బయటకు వస్తా ఉంది అవినీతి. ఎన్ని వేల ఎన్ని లక్షల కోట్లు ఈ రోజు అప్పు కనిపిస్తుందో మన అందరికీ తెలుస్తూనే ఉంది. మరి నేను రెండు రెండు లక్షల డెబ్బై ఆరు వేల కోట్లు బటన్ నొక్కానన్న జగన్మోహన్ రెడ్డి మరి తొమ్మిది లక్షల డెబ్బై ఆరు వేల కోట్లు అప్పు తేలుతాంది. మరి ఆ డబ్బులు ఎక్కడ పోయినాయో మరి జగన్మోహన్ రెడ్డి గారికి నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలకి ఎంపీలకే తెలుస్తుంది. ప్రజల్లోకి రాలేక, అసెంబ్లీలోకి రాలేక జగన్మోహన్ రెడ్డి గారు చాటేస్తున్నారనే విషయం మీకు తెలియజేస్తున్నాను. పెనుగొండ గురించి మన అందరికీ తెలుసు. అందుకే గత నలభై ఐదు రోజులుగా పెనుగొండకి ఏ విధంగా అభివృద్ధి అభివృద్ధిలోకి తీసుకెళ్లాలి, ఏ విధంగా అయితే ఎంతో చరిత్ర కింద పెనుగొండ రూపురేఖలు మార్చాలనే సంకల్పంతోనే మున్సిపల్ మినిస్టర్ గారితో మాట్లాడాం. అదేవిధంగా ఆయన కూడా కొంచెం నిధులు కూడా కేటాయించారు. అదేవిధంగా డివైడర్ మధ్యలో ప్లాంటేషను, ఒక పక్క లైటింగ్, ఒక పక్క కాలేజీ జూనియర్ కాలేజీ గ్రౌండ్ కూడా అభివృద్ధి చేయాలని సంకల్పంతోనే ఈరోజు ఇక్కడికి కూడా ఇచ్చాం. ఇవన్నీ ఏర్పాట్లు కూడా చేస్తున్నాం. అదేవిధంగా ఎందుకంటే ఇక్కడ అనేక మంది వాకింగ్ వస్తుంటారు, క్రీడాకారులు కూడా చాలా మంది ఉన్నారు, చాలా ఇబ్బంది పడుతున్నారు అనే విషయం కూడా మాకు తెలుసు. ఆ ఉద్దేశంతో దీన్ని అందరికీ ఉపయోగపడే విధంగా మంచి వాతావరణంలో వాకింగ్ చేయడం వల్ల ఆరోగ్యాలు కూడా బాగుపడతాయి, ఒక మనశ్శాంతి, ఒక ప్రశాంతత కోసం ఇక్కడికి వస్తారు. అవన్నీ ఏర్పాట్లు కూడా చేస్తున్నాం. అదేవిధంగా నేను పెనుగొండ మున్సిపాలిటీ ప్రజలందరికీ తెలియజేసేది ఒకటే, మీరు అందరూ మాకు సహకరించండి. ఖచ్చితంగా మీరు ఏమైతే అనుకున్నారో అవన్నీ మేము నెరవేరుస్తాం. నేను ఇక్కడ ఇచ్చేసిన షాప్ ఓనర్స్ కావచ్చు, ఇక్కడున్న ప్రజలందరికీ మీరు కూడా బాధ్యత వహించండి. ఎక్కడ పడితే అక్కడ చెత్త వేయకుండా చాలా చోట్ల డస్ట్బిన్లు కూడా ఏర్పాటు చేశాం. కాబట్టి అందరూ సహకరిస్తే మన మున్సిపాలిటీని మనం అన్ని విధాలుగా కాపాడుకుందాం. ఒక పక్క ఆరోగ్యం, ఒక పక్క పరిశుభ్రత, రెండు విధాలుగా మనం కాపాడుకోవాల్సిన బాధ్యత మన అందరికీ ఉందని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. ఒక మున్సిపాలిటీకి మాకు అందరూ మీరు సహకరించి మన పెనుగొండ నియోజ పెనుగొండ మున్సిపాలిటీని అభివృద్ధి బాటలో తీసుకెళ్దామని కోరుకుంటున్నాను.